Friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి సో అనుకోకుండా అన్నమాట. యాక్చువల్ అయితే నిజంగా ప్లానింగ్ లేదండి. సో అనుకోకుండా అయితే ఇంకా గోవా టూర్ ప్లానింగ్ అన్నమాట. యాక్చువల్గా lucky పాపను కూడా తీసుకెళ్దామని అనుకున్నాము. కాకపోతే ఇంకా మా వారైతే అనుకోకుండా వెళ్ళారు. ఇంకా నేను సపరేట్గా వెహికల్ తీసుకొని వెళ్ళలేము కదా, అందరం కలిసి ఉంటే వెళ్తే ఇంకా తీసుకువెళ్ళే వాళ్ళం. సో అందుకని ఇక సడన్గా ఒక అవకాశం వచ్చింది. సో ఎందుకు ఒకసారి, నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైము. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వెళ్తామో లేదో కూడా తెలియదు. అండ్ ఇంకా lucky పాప సంగతి అంటారా, lucky పాపను చూసుకోవడానికి అమ్మ వచ్చింది, చెల్లె వచ్చింది, తమ్ముడు కూడా వస్తుండన్నమాట. lucky పాపనైతే మంచి భారీ బందోబస్తు అప్ప చెప్పేసి ఇంకా పోతున్నాను. సో ఇది lucky పాప చాలా బాగుంది. ఇంకా నాకంటే ఎక్కువ చెల్లి బాగా చూసుకుంటుంది. ఎందుకంటే ఇంకా ఒకప్పుడు lucky పాపను మొత్తం కేర్ చేసుకుంది lucky చెల్లెనే కాబట్టి lucky పాప గురించి అయితే చెల్లెకి చాలా బాగా తెలుసు అన్నీ. అందుకని చెప్పేసి ఇంకా లక్కీను ఒక ఫోర్ డేస్ అంతే ఇంకా. సరేనా lucky, మంచిగా ఉంటాను, ఓకేనా? అదే lucky పాప బాగుంది మొత్తానికైతే అనుకోకుండా. సో ఇది ఒక స్టెప్ అండి, ఎప్పుడన్నా మనకు అవకాశం వచ్చినప్పుడు అయితే దాన్ని యూజ్ చేసుకోవాలని అంతే. ఇంకెప్పుడు ఇదే టెన్షన్లో ఉండడం కంటే కొంచెం అప్పుడప్పుడు మనకు టైం వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకొని ఒక నాలుగు రోజులు హ్యాపీగా కూడా స్పెండ్ చేయాలి. సో అది ఇంకా వెళ్తున్నాను. సో ఆల్మోస్ట్ అయితే లగేజ్ అంతా ఇగో సర్దుకుంటూ ఉన్నాను. సో ఫ్లైట్కి వెళ్తున్నాను. ఇంకా ధీరజు అండ్ మా వారైతే అక్కడే ఉన్నారు కదా, ఇంకా నేనైతే ఫ్లైట్కి వెళ్తున్నాను. ఇది మొత్తానికైతే వచ్చింది ఊరు నుంచి lucky పాపను చూసుకోవడానికి. lucky అక్కడ పడుకుంది. అండ్ ఇక్కడ చెల్లి కూడా వచ్చింది, తమ్ముడు కూడా వస్తాడు. ఇంకా వీళ్ళందరూ చూసుకుంటామంటేనే నేను వెళ్తున్నాను. Bye Siddhu, Siddhu bye. First time లక్కీని వదిలిపెట్టి ఒక నాలుగు రోజులు ఎక్కువ పోతున్నా. ఎప్పుడైనా ఒక్క రోజు పోతుంటే కానీ ఈ హాస్పిటల్కి. సో ఫ్రెండ్స్ ఇది మొత్తానికైతే lucky పాప కూడా హ్యాపీగా ఉంది. వెళ్తున్నాను ఇంకా. ఇది lucky పాప కూడా బాగానుంది. అలాంటి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానుంది కాబట్టి వెళ్తున్నాము. ఇంకా అందరు ఉన్నారు చూసుకోవడానికి, వెళ్ళమంటే సరే అని ఇంకా వెళ్తున్నాను అన్నమాట. ఎటు లేదు, అయితే పడుకున్న lucky పోదాం. అట్లా సరేనా? మంచిగా తిను, సరేనా? Okay bye. ఏ నువ్వుకే బొమ్మలు పెట్టకు, అక్కకు పాటలు కూడా పెట్టు. పెద్దనాన్న ఉన్నాడా? దీనిలో పెద్దనాన్న బొమ్మలు వస్తా, నువ్వేమైనా కొనుక్కో, సరేనా? ఈయన కాదు, వస్తాను. జాగ్రత్త.
जो तू अटकले ती अटकले ती हाइट बे घाली ती जो बाई.
ఓకే
अगं अगं मागं स्वरान जागरता.
దా దా దా.
బాయ్ చిన్న, అల్లరి చేయకు, పక్కన మంచిగా చూసుకో, సరేనా? అవును కాదు. ఆ. దా. ఓకే బాయ్, పెట్టేసి సరే జాగ్రత్త. ఇటు పోనీయవా?
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే ఆల్మోస్ట్ అయితే ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం అన్నమాట. సో నిజంగా చెప్తున్నాను, ఇది ప్లానింగ్ ఉంటే మీతో ముందే షేర్ చేసుకుంటుంటే, బట్ ప్లానింగ్ అస్సలు లేదు, అనుకోకుండా అయితే ఇంకా ప్లానింగ్ అన్నమాట. బట్ ఇంకా అప్పుడప్పుడు మనకు కొంచెం టైం వచ్చినప్పుడు అయితే దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే వెళ్ళాలని నాకు కూడా లేదు, ఎందుకంటే పాప ఏ కండిషన్ ఎప్పుడు ఏమున్నదో తెలియదు కదా అని చెప్పేసి ఇంకా అన్నీ ఇంకా మెడిసిన్స్ పాపకు కావాల్సినవి అన్నీ ప్రతిదీ అప్ప చెప్పేసి ఇంకా మేము ఉంటాము వెళ్ళిరా ఒక నాలుగు రోజులు అని చెప్పేస్తేనే వెళ్తున్నాను అంతే. పాప అయితే ప్రజెంట్ ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇది మొత్తానికైతే అనుకోకుండా ఎప్పటి నుంచో అనుకున్నాము, బట్ ఇప్పుడైతే అనుకోకుండా వెళ్ళానన్నమాట. సో ఇది ఆల్మోస్ట్ అయితే ఇంకా ఇక ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము. ఇది సెకండ్ టైం జర్నీ అన్నమాట. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా lucky పాపతోని, ఇది సెకండ్ టైం ఫ్లైట్ జర్నీ. ఇది ఫ్రెండ్స్ ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, అసలు మిస్ చేయకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉన్నాయంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much for watching.